డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కొత్తపేటలోని రిలయన్స్ మార్ట్ పాయింట్ ను సందర్శించి జీఎస్టీ అమలు గురించి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. జీఎస్టీ తగ్గింపుతో మేలు ఎన్డీఏ కూటమి కేంద్ర ప్రభుత్వం చేసిన జీఎస్టీ తగ్గింపు నిర్ణయం వల్ల ఈ కింద వారికి మేలు జరుగుతుందని ఎమ్మెల్యే బండారు పేర్కొన్నారు.
అంటే 18 అయితే పన్నీర్ కానీ పాలు కానీ ఇవన్నీ కూడా 0% ట్యాక్స్. ఇదివరకు 5% ఉండేది, ఇప్పుడు 0% వచ్చింది. అదే నిత్యావసరాలు అయితే 18% ఉండేది, 5% వచ్చింది. అంటే 13% ట్యాక్స్ నిత్యావసరాల మీద తగ్గింది. అలా ఇంచుమించుగా అన్ని రకాల వస్తువుల మీద నూటికి ఒక 99% వస్తువులన్నీ కూడా ధరలు తగ్గాయిగా.